Hello all, welcome to our channel Shanthishiva vlog. ఫైనల్గా అయితే అదిలాబాద్కి వచ్చేసామన్నమాట. సో వచ్చేసిన తర్వాత ఇమీడియట్గా ఉట్నూరు వెళ్ళాల్సి వచ్చింది అనమాట. ఎందుకు ఏంటి అని అంటే యాక్చువల్లీ మేము ఉగాది రోజు వచ్చాము. ఉగాది రోజు వచ్చేటప్పుడు మధ్యలో మామిడి చెట్టు కనిపిస్తే మామిడి ఆకులు, తర్వాత మామిడి కాయలు అవన్నీ కోసుకొని వచ్చామన్నమాట. అంటే ఉగాది రోజు వస్తున్నాం కదా. సో ఇక్కడికి వచ్చిన తర్వాత తోరణాలు కడదాము అని చెప్పేసి కొంచెం చిన్న ప్లాన్తో అయితే అవన్నీ తీసుకొచ్చాం. కానీ వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఉట్నూరు వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్లీ ట్యూస్డే రోజు మేము వేములవాడ వెళ్ళాలన్నమాట ప్లాన్ ఉండే. బట్ సడన్గా మేము వచ్చేటప్పుడే ఇంకా చేంజ్ అయిపోయింది ప్లాన్ మొత్తం. మండేనే వెళ్ళాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంకా వచ్చిన వెంటనే సామాన్లన్నీ షిఫ్ట్ చేసేసి ఎక్కడివి అక్కడ పెట్టేసి లాక్ వేసేసి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి లాక్ వేసేసి ఉట్నూరుకి అయితే బయలుదేరామన్నమాట. బస్ స్టాండ్కి వెళ్ళాము, బయలుదేరాము. ఇంకా నెక్స్ట్ డేనే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అనమాట ఫోర్ ఓ క్లాక్కి అలా లేచి మేము రెడీ అయ్యేసరికంటే ఫైవ్ అట్లా అయిపోయింది. సో ఫైవ్ ఓ క్లాక్కి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి రెడీ అయ్యి కార్ అయితే ఎక్కేసామన్నమాట. ఇంకా నేనైతే సింపుల్గా డ్రెస్ వేసేసుకున్నాను. ఇంకా వైషుకి కూడా స్లీవ్లెస్ డ్రెస్ వేసేసాను, ఎందుకంటే సమ్మర్ కదా. సో వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారని చెప్పేసి. ఇంకా మా అమ్ములు తర్వాత మా బాబీ అయితే కొంచెం శారీ కట్టుకుంది. ఇక మా అమ్ములు వచ్చేసి హాఫ్ శారీ కట్టుకుంది అనమాట. వెళ్ళిన తర్వాత పాపం చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అయింది. వెళ్ళేటప్పుడు బాగానే ఉండే, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, ఎండ ఉండే, సారీ ఎండ లేకుండే. వెళ్ళిన తర్వాత కొంచెం వేరే ఇంకో అంటే చేంజ్ చేసుకోవడానికి ఇంకొక డ్రెస్ తీసుకొచ్చినా బాగుండు అన్న ఫీల్ ఫీలింగ్ అయితే వచ్చింది తనకి. సో మేము అదంతా ముందుగానే ఊహించుకొని ఇక నార్మల్ డ్రెస్లో అయితే వెళ్ళి వెళ్ళిపోయామన్నమాట. సో ఫస్ట్ వేములవాడ ఎంటర్ అయిన తర్వాత కార్ పార్క్ చేసేసాము, అయిపోయింది. ఇంకా చెప్పులన్నీ కార్లోనే వదిలేసి ఫోన్లు పట్టుకొని వెళ్ళామన్నమాట. చేతిలోనే ఉన్నాయి ఫోన్లు. అక్కడికి వెళ్ళేసరికి లైన్లో నిలబడడానికి అంటే ఫస్ట్ ఎంట్రీ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసరికంటే వాళ్ళు మా చేతిలో ఫోన్లు చూసి ఫోన్లు not allowed అని చెప్పేసి అని అన్నారు. మాకు ఒకసారిగా అంటే చాలామంది ఫోన్లు తీసుకెళ్లారు. ఆ సంగతి మాకు తెలియదు. మేబీ అంటే వాళ్ళు తెలియకుండా వాళ్ళకి కనిపించకుండా తీసుకొని వెళ్ళారేమో, అదంతా మాకు తెలియదు. ఇంకా తప్పదు కదా, ఫోన్లన్నీ అక్కడ కౌంటర్లో ఇచ్చేసి మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట. అంటే లైన్లో అయితే నిలబడ్డాము. లైన్లో నిలబడిన తర్వాత మాకైతే మా చిన్నోడు చుక్కలు చూపించాడు అనమాట. ఏమైందనంటే కొంత దూరం వరకు అయితే బాగానే ఉన్నాడు, వాళ్ళని వీళ్ళని చూస్తూ బాగానే ఉన్నాడు అనమాట. కాకపోతే ఇంకా మధ్యలోకి వచ్చేసరికంటే బాగా ఏడుపు స్టార్ట్ చేసేసాడు. అది మేము లైన్లో నిలబడ్డ అంటే స్టార్టింగ్ నుంచి దర్శనం అయ్యేంత వరకు మాకు two two and half hours పట్టింది. అంతసేపు నిలబడ్డాం అనమాట. లైన్ అస్సలు జరుగుతూనే లేదు. చాలా అంటే చాలా ఏడ్చేసాడు. మాకేమో బాగా అంటే తరాసు వచ్చేస్తుంది అనమాట మాకు, మా వల్ల అవ్వట్లేదు. అయినా కానీ ఇంకా వాడు ఏడుస్తుంటే అందరూ మా వైపే చూస్తున్నారు. అంటే వాడి వైపే చూస్తున్నారు, మా చిన్నోడి వైపే. వాడేమో చెమటలు, మధ్య మధ్యలో ఫ్యాన్లు ఫిట్ చేసింది కానీ ఇంకా మధ్య మధ్యలో లేవు కదా. సో బాగా ఏడుస్తున్నాడు. నేనైతే మధ్య మధ్యలో ఫీడ్ చేస్తూ వాడికి అలా తీసుకెళ్ళాను. అయినా కానీ వాడు ఏడుపు ఆపట్లేదు. కొంచెం సేపు నేను, కొంచెం సేపు మా వదిన, మా మా అత్తమ్మ అట్లా మార్చి మార్చి పట్టుకుంటున్నాం. కానీ వాళ్ళ దగ్గర అస్సలు ఉండట్లేదు అనమాట. కొంచెం సేపు అయినా కొంచెం సేపు ఉంటుండే అంతే, మళ్ళీ ఏడుస్తుండు. ఇంకా మళ్ళీ నేను ఎత్తుకుంటున్నా. అట్లా నాకైతే భుజం నొప్పి వచ్చేసింది అనమాట. చాలా చాలా అంటే చాలా పెయిన్ వచ్చేసింది ఆ రోజు నాకు. నరకం, లిటరల్లీ నరకం చూపించాడు మా చిన్నోడు. అట్లా ఏడ్చేసాడనమాట. మొత్తానికి దర్శనం అయిన తర్వాత ఇక బయటికి వచ్చేటప్పుడైతే ఇంకా తోసుకుంటూ వచ్చేసాను అనమాట నేను. ఎందుకంటే వీడు ఏడుపు అస్సలు ఆపట్లేదు. ఇంకా అందరినీ తోసుకుంటూ అయితే బయటికి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత అప్పుడు వీడు ఏడుపు మానేశాడు అనమాట. కొంచెం ఫీడ్ చేసి పడుకోబెట్టాను. సో పడుకున్నాడు కొంచెం. ఇంకా పడుకున్న తర్వాత కొంచెం సేపు అక్కడ రిలాక్స్ అయ్యామన్నమాట అందరం కూడా. రిలాక్స్ అయిన తర్వాత కొంచెం వాడు కూడా కొంచెం ఫ్రీ అయిపోయిండు అనమాట. ఇంకా మా వదిన వాళ్ళకి మొక్కు ఉండే, కొండగట్టు అంజన్న దగ్గర వంద కొబ్బరికాయలు కొట్టాల్సి ఉందన్నమాట. సో వాటి కోసం అని చెప్పేసి వెళ్ళి అవి తీసుకునే వచ్చారు. ఇంకా ఈ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేము నల్లగొండ నల్లగొండలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా ఎంటర్ అయిన తర్వాత మేము కార్లోనే ఉన్నాము. జస్ట్ అంటే కొబ్బరికాయ కొట్టేసి వస్తామని చెప్పేసి మా వదిన, తర్వాత అన్నయ్య, ఇంకా వీళ్ళే దిగారనమాట. మేము దిగలేదు. అంటే అమ్ములు, నేను, పిల్లలు దిగలేదు. ఎండ బాగుండే, తర్వాత అక్కడ కోతులు కూడా ఎక్కువ ఉండే అనమాట. సో అందుకని దిగలేదు మేము. ఇంకా అక్కడి నుంచి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ నుంచి కొండగట్టు అంజన్న దేవుని దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వంద కొబ్బరికాయలు అయితే కొట్టేసామన్నమాట. సో అంటే వాళ్ళే కొడతారు, మనం ఇచ్చేసేయాలి. జస్ట్ ఫస్ట్ది ఒకటి రెండు మొక్కుకొని మనం కొట్టాలి. అంటే ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళు. తర్వాత మిగతా అన్నీ కూడా వాళ్ళు కొట్టేస్తారనమాట. ఇంకా అక్కడే కొబ్బరి నీళ్ళు కూడా పట్టుకున్నాము.
ఇంకా ఇక్కడ కూడా దర్శనానికి లైన్ ఉంటుంది కదా! సో, కాకపోతే అక్కడ ఉన్నంత ఆహ్, పెద్ద లైన్ ఏం కాదు. కొంచెం చిన్నగానే ఉంది. బట్ చిన్నోడు పడుకున్నాడు, ఈజీగా అయిపోతుందిలే అనుకున్నాను. కానీ ఆహ్, ఎత్తుకొని వెళ్తున్నప్పుడు లైన్ జరగట్లేదు తొందరగా. సో, అక్కడ మళ్ళీ మధ్యలో లేచిండనమాట. ఎందుకంటే చెమట ఎక్కువైపోతుందని. సో, జనాలు ఇరుకిరుకు అదంతా కూడా దానికి లేచిండు. సో, మొత్తానికి వాడిని ఏడిపించుకుంటూనే ఆ దర్శనం అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇలా వంట చేసుకొని ఆహ్, తినేసి అయితే మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. మొత్తానికి మళ్ళీ నెక్స్ట్ ఇది అయిపోయింది, కొండగట్టు అంజనా దేవుని దగ్గరికి అయిపోయిన తర్వాత మళ్ళీ గూడెంకి వెళ్ళామన్నమాట. అక్కడ కూడా రెండు దేవాలయాలని దర్శనం చేసుకొని మొత్తానికి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ డే మళ్ళీ మేము ఆదిలాబాద్కి వచ్చాం. ఆదిలాబాద్కి వచ్చిన తర్వాత మా ఇంటి సిచ్యువేషన్ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇల్లు సర్దాలి కదా, సో మొత్తానికి స్టార్ట్ చేసేసాము. ఇలా ఎక్కడి సామాన్లు అక్కడే ఉన్నాయి, మొత్తం సర్దాలంటే చాలా టైం పట్టేటట్టుంది. సో మెల్లమెల్లగా సర్దుదాంలే అని చెప్పేసి సర్దనికి ఇంకా మా అమ్ములు తర్వాత అత్తమ్మ కూడా వచ్చారనమాట. మొత్తానికి అయిపోయింది వన్ డేలో సెవెంటీ పర్సెంట్ అయిపోయింది అనమాట. అత్తమ్మ కిచెన్ సర్దేసింది, ఇంకా నేను అమ్ములు వచ్చేసి మిగతా రూమ్లో అయితే సర్దేసాము. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకా ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంది. సో అది మెల్లగా సర్దొచ్చులే అనుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మళ్ళీ మా ఊరుకి అయితే వెళ్ళే ప్లాన్ ఉండే. సో అంటే బాబీ వాళ్ళు వాళ్ళు వెళ్తున్నారనమాట కార్లో. మమ్మల్ని రమ్మన్నారు, బట్ నేనైతే రానని చెప్పాను అనమాట. ఎందుకంటే నాకు చాలా పెయిన్ వచ్చేస్తుంది నా కుడి చేయి మొత్తం అనమాట. మా చిన్నోడిని పట్టుకొని ఇంకా వాడిని ఎండలో తిప్పడం ఎందుకు అని చెప్పేసి అట్లా కూడా ఆలోచించి కొంచెం మా వైషు తర్వాత అత్తమ్మ భవాని వీళ్ళందరూ వెళ్ళారు. నేనైతే నా బాడీ సపోర్ట్ చేయక నేనైతే ఎస్కేప్ అయిపోయాను అనమాట. సో ఇది వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసి చూడండి. అండ్ మన ఆదిలాబాద్లో ఎవరైనా వ్యూవర్స్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for the watching this.